బంగారం ధరలు భారీగా పడిపోతూ ఉన్నాయి. ఒక పాయింట్ లో భారీగా పెరిగింది బంగారం, ఇప్పుడు అదే రేంజ్ లో పడిపోతున్నాయి బంగారం ధరలు. 19 రోజుల్లో 11,000 రూపాయలు తగ్గింది పసిడి ధర. హైదరాబాద్ లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర ప్రస్తుతం 1,24,040 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర 1,21,560 రూపాయలుగా ఉంది. ఇక కిలో వెండి ధర 1,52,100 రూపాయలు. ఇతర కరెన్సీలతో పోలిస్తే డాలర్ మారకం బలపడుతోంది. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల కోతపై అనిశ్చితి నెలకొంది. బంగారం ధరలు రోజు రోజుకి పెరగడం గురించే మనం ఇప్పటిదాకా వింటూ వచ్చాం. కానీ ఇటీవలి కాలంలో బంగారం ధరలు తగ్గుతూ వస్తున్నాయి. ఏ రేంజ్లో పెరుగుతోందో అదే రేంజ్లో బంగారం మళ్ళీ తగ్గాల్సిన పరిస్థితి ఏర్పడింది. 19 రోజుల్లోనే పసిడి ధరలు 11,000 రూపాయలు తగ్గాయి. హైదరాబాద్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర ప్రస్తుతం 1,24,040 రూపాయలు. ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,21,560 రూపాయలు. కిలో వెండి అయితే 1,52,100 రూపాయలు పలుకుతోంది. ఇంకొక వైపు డాలర్ మారకం ఇతర కరెన్సీలతో కంపేర్ చేస్తే బలపడుతోంది. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల కోతపై అనిశ్చితి నెలకొంది.